హలో అండి, ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే sunscreen ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఆ హోమ్ రెమెడీ sunscreen అండి, మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. సో మనం ఈజీగా ఇంట్లోనే ఇదిగోండి ఇలా sunscreen అయితే తయారు చేసుకోవచ్చు. మనకి ఈ sunscreen కూడా మనకి స్కిన్లోకి ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. ఏ skin టైప్ వల్ల అయినా యూజ్ చేయొచ్చు, న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, నిజంగా స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ sunscreen మనకి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా అప్లై చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మంచి మాయిశ్చరైజింగ్గా పనికి పనికొస్తుంది, మనకి సన్ ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. అండ్ చాలామంది ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళు sunscreen అవసరమా అనుకుంటున్నారు కదండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనం సన్కి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం బయట బట్టలు ఆరేస్తున్నప్పుడు కానీ, లేదా బయట అంట్లు అవి క్లీన్ చేస్తున్నప్పుడు, లేదా మార్కెట్కి వెళ్తున్నప్పుడు కానీ, కొంతమందికి ఏంటంటే ఈ కిటికీలో నుంచి ఆ డోర్స్ అవి ఓపెన్ చేసిన ఇంట్లోకి కొంతవరకు ఎండ అది వస్తుంది కదా. సో మనం పది నిమిషాలైనా సన్కి ఎక్స్పోజ్ అయినా కానీ ట్యాన్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. బట్ బయట తిరిగే వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా వస్తుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం కొంచెంగా మెల్లగా ఫామ్ అవుతుంది. సో ఇంట్లో ఉన్న వాళ్ళకి అండ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ sunscreen అనేది సరిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎండలు అనేవి స్టార్టింగ్లో ఉన్నాయి కాబట్టి, అండ్ బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి అండ్ ఎక్కువ మేము రెగ్యులర్గా ఎండలో తిరుగుతాము అనే వాళ్ళైతే అప్పుడు మీ skin టోన్ బట్టి sunscreen అనేది బయట తీసుకుంటే సరిపోతుంది. సో ప్రజెంట్ అయితే ఇది యూజ్ చేయొచ్చు. అయితే ఇది ఎలా తయారు చేయాలి, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది అయితే ఇప్పుడు ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఏవైనా నెక్స్ట్ చేస్తున్నప్పుడు మీకు మిస్ అవ్వకుండా ఉంటారు వీడియోస్ అనేవి.
Like and subscribe.
Like, comment, and subscribe.
మనం ఇప్పుడు sunscreen ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మీడియం సైజు క్యారెట్ తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇలా తురుముకోవాలండి. అయితే దీనిలో క్యారెట్ ఎందుకు యూజ్ చేస్తున్నాము, దీని వలన కలిగే ఉపయోగాలు ఏంటి అనేవి మీకు వీడియో మధ్యలో చెబుతూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఇలా తురిమి పెట్టేసుకున్న తర్వాత కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. నేను Parachute oil twenty rupees bottle తీసుకుని యూజ్ చేస్తున్నాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అండ్ దీనిలోకి బాదం ఆయిల్ ఒక two spoons, olive oil one spoon వేయాలండి. ఆలివ్ ఆయిల్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ బాదం ఆయిల్ కూడా మనం హెయిర్కి అప్లై చేసే ఆయిల్ కాదండి, బాదం ఆయిల్ మనకి ప్యూర్ సపరేట్ ఉంటుంది, మార్కెట్లో దొరుకుతుంది. ఆ ఆయిల్ మాత్రమే వేయాలి. సో ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, క్యారెట్ మొత్తం ఇలాగ ఆయిల్లో వేసేసుకొని మనం ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని మనం అలా కలుపుతూ మాడిపోకుండా చేస్తూ ఉండాలి.
అండ్ నేను ఇందాక చెప్పాను కదండి, మనం క్యారెట్ ఎందుకు యూస్ చేస్తున్నాము సన్ స్క్రీన్లో అని. క్యారెట్ అనేది ఏంటంటే మనకి సూర్యకాంతి నుంచి రక్షిస్తుందన్నమాట. అంటే మనం సన్కి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు మన ఫేస్ అంతా బాగా ట్యాన్ పట్టేసి ఆ ట్యాన్ పిగ్మెంటేషన్లో అలా ఫామ్ అవుతుంది కదా, అలా మన skin అనేది డ్యామేజ్ అవ్వకుండా ఇలా మనకి క్యారెట్ అనేది సూర్యకాంతి నుంచి ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట. అండ్ క్యారెట్ మనకి ఓన్లీ సన్ ప్రొటెక్షనే కాదు, ముడతలు పడకుండా skin పైన ఏజింగ్ స్పాట్స్ అవి రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే ఫేస్ కూడా మంచి బ్రైట్నింగ్ ఉంచడానికి కూడా ఈ క్యారెట్ అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. అండ్ మనం బయట తీసుకునే కొన్ని హెర్బల్ ప్రోడక్ట్స్లో కూడా సన్ స్క్రీన్స్లో క్యారెట్ అనేది ముఖ్యంగా యూజ్ చేస్తారనమాట. సో అందుకే మనం క్యారెట్ అనేది దీనిలో ముఖ్య మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకున్నాము. సో మనం దీన్ని ఇలా మాడిపోకుండా కలుపుతూ ఆ క్యారెట్లో ఉన్నదంతా కూడా ఆయిల్లోకి మిక్స్ అయ్యి మనకి ఇలా ఎల్లో కలర్లోకి ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది. ఆ క్యారెట్లో ఉన్నదంతా కూడా మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయేటట్టుగా నెమ్మదిగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఒక కంటైనర్లోకి తీసుకొని ఇలా వడపెట్టేసుకోవాలి. లేదా ఒక పలచటి గుడ్డు తీసుకుని అందులో వేసి పిండేసిన మనకి ఈ ఆయిల్ అనేది అయితే తయారైపోతుంది. అండ్ చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు మా పిల్లలకి eleven years, fourteen years, sixteen years తనకి స్కూల్కి వెళ్ళేటప్పుడు సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన బాగా ట్యాన్ పట్టేసి skin పాడైపోతుంది అని. సో మనం ఏంటంటే ఇవి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో రెగ్యులర్గా ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, స్కిన్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి సో పిల్లలకి యూజ్ చేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండే ఇంట్లో ఉండే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఇందాక చెప్పాను కదండి, ఇంట్లో ఉండే వాళ్ళు sunscreen అవసరమా అనుకుంటారు, బట్ మన skin కూడా ఏదో ఒక విధంగా సన్కి అనేది ఏదో ఒక టైంలో ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి మన skin కూడా పాడవకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, స్కిన్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇంగ్రీడియంట్స్ అండి. అండ్ అంతేకాకుండా మొటిమలు, మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడానికి, మంచి మాయిశ్చరైజింగ్ అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి. అండ్ ఇప్పుడు క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక two spoons aloe vera gel తీసుకోండి, ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ తీసుకోండి. అయితే అలోవెరా జెల్ కూడా కలర్స్ అవి మిక్స్ చేసిన అలోవెరా జెల్స్ ఉంటాయి కదా, అలాంటివి వద్దు, ఇలా ప్యూర్ అనేది తీసుకోండి. ఒక విటమిన్ ఈ క్యాప్సుల్ వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ ఒక వన్ స్పూన్ వేయాలన్నమాట. టూ స్పూన్స్ అలోవెరా జెల్కి వన్ స్పూన్ వేయాలి. డ్రై skin వాళ్ళకైతే ఇలా సరిపోతుంది. ఆయిలీ skin వాళ్ళకి వాళ్ళ skin ఆల్రెడీ ఆయిలీగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. ఒకసారి మీరు కలుపుకొని స్కిన్కి అప్లై చేసి చూసిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోవచ్చు. మనం ఫాస్ట్గా మిక్స్ చేసేస్తే మనకి క్రీమ్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. మనం ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ లేదా గాజు సీసాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రా ఆయిల్ ఉంది కదండి, అది డైలీ మీరు నైట్ టైం పడుకునే ముందు ఫేస్కి అండ్ అలాగే హ్యాండ్స్కి కూడా మసాజ్ ఇస్తూ అప్లై చేసుకున్నారంటే మీ పిగ్మెంటేషన్, మచ్చలు, ముడతలు అవి రాకుండా skin బాగుంటుంది, మంచి బ్రైట్నింగ్ కూడా వస్తుందన్నమాట. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.